Hi everyone, welcome to my YouTube channel Swetha's Kitchen. అందరూ ఎలా ఉన్నారు? నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ నేను చేస్తున్న రెసిపీ payasoup. Swetha's Kitchen ప్రేక్షకులందరికీ రంజాన్ ముబారక్. ఈ సూప్ చేయటానికి ముందుగా నేను బోన్స్ తెచ్చుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని, ఈ సూప్ చాలా మంచిది, జలుబు చేసిన ఎవరైనా కోల్డ్ కోల్డ్ కాఫ్తో సఫర్ అవుతున్న వాళ్ళకి, అలాగే వీక్గా ఉన్న వాళ్ళకి కూడా ఈ సూప్ చాలా బాగా హెల్ప్ అవుతుంది తీసుకోవటం వలన. నేను ఆ కప్తో ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. వేసుకొని ఒక నాలుగు ఉల్లిపాయలని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఈ సూప్ని మనం రైస్లో తీసుకోవచ్చు, అలాగే రోటీస్లో కూడా తినచ్చు. అలాగే ఒక ఏడెనిమిది పచ్చిమిర్చిని సన్నగా చీలికల్లాగా కట్ చేసుకొని వేసుకున్నాను. మా ఫ్యామిలీలో అందరికీ ఇది ఫేవరెట్ రెసిపీ. ఇప్పుడు ఉల్లిపాయ బాగా మగ్గిపోవాలి. మీలో ఎంతమందికి ఇష్టమో నాకు లైక్ చేసి చెప్పండి. ఈ సూప్ని నేను ఆరు కాళ్ళతో చేస్తున్నాను. అలాగే తగినంత పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఉల్లిపాయకి సరిపడా ఉప్పు కూడా వేసుకున్నాను. ఈ రెసిపీ నేను మా సిస్టర్ చెప్తుంటే నేను ప్రిపేర్ చేశాను. ఇప్పుడు ఉల్లిపాయ బాగా మగ్గిపోవాలి. ఇలా బాగా మగ్గిపోయినాక నేను టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అది అప్పటికప్పుడు గ్రైండ్ చేసుకున్న పేస్ట్.
వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని కాళ్ళ సూప్ అని కూడా అంటారు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు బాగా మగ్గినాక చూసారు కదా, ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయిపోవాలి. ఇప్పుడు కడుక్కొని ఉంచుకున్న కాళ్ళను కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని ఈ రెసిపీని కొంచెం స్పైసీగానే తింటారు అందరూ. మీరైతే ఎలా చేసుకుంటారో నాకు కామెంట్స్లో చెప్పండి. నేను ఆ కప్తో ఒక ఫుల్ కప్ కారం వేసుకున్నాను. అలాగే ఇందాక ఉల్లిపాయకి సరిపడా సాల్ట్ వేసుకున్నాను కదా, మళ్ళీ ఒక వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. బాగా మిక్స్ చేసుకొని ఇంత కారం వేసుకోవాలా, కారం మటుకు మీ టేస్ట్ని బట్టి వేసుకోండి, మీరు తినేదాన్ని బట్టి. ఈ సూప్లో మా ఇంట్లో వాళ్ళు కారం అది ఎక్కువే తింటారు. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక దీంట్లో ఈ రెసిపీలో వాటర్ అది ఎక్కువ పోసుకోవాలి. నేను ఆ గిన్నెతో ఒక ఫుల్ బౌల్ వాటర్ వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ గరం మసాలా కూడా వేసుకున్నాను. అది హోమ్ మేడ్ గరం మసాలా. చివరిగా కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లో ఒక ఎనిమిది ఎనిమిది విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఎనిమిది తొమ్మిది విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకొని, ఇప్పుడు బాగా చిక్కగా ఉంది కదా, మనం ఇంకా వాటర్ది యాడ్ చేసుకోవాలి. నేను ఇంకా వన్ బౌల్ వాటర్ యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని yummy yummy paya soup ready. ఇది వేడివేడి అన్నంలో, రోటీస్లో, రాగి సంగట్లో దేంట్లో అయినా ట్రై చేయొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేసి చెప్పండి. Thanks for watching. Bye.